Everyone, welcome to Masth Fashion Guru అండి. సో బిగ్గెస్ట్ ఆఫర్ తో మీ ముందుకైతే వచ్చేసాము. Paithani saris thousand rupees minimum sale అమ్మాల్సినటువంటి item అండి. బిల్ రేట్కి అయితే ఇస్తున్నాము. ఫస్ట్ టైం దేవి ఆ, దసరా స్పెషల్ గా బొనాంజా సేల్ అండి. Just eight fifty rupees Paithani పట్టు శారీస్ ఎనిమిది వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. సో మంచి బ్యూటిఫుల్ శారీ అండి, పైతని పట్టు. దీంట్లో చూడండి హంస డిజైన్ వచ్చింది మేడం. మంచి మస్టర్డ్ ఆరెంజ్ కలర్ కి బిగ్ పైతని పళ్ళు, పైతని బార్డర్ అయితే వచ్చిందండి. ఎనిమిది వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాను మేడం. తప్పకుండా ఈ ఆఫర్ని అందరూ వినియోగించుకోండి. ఖరీదు రేటుకి అయితే ఇచ్చాను. కొత్త స్టాకు బేళ్ళు కొట్టిన అన్నీ కూడా మేము ఎయిట్ ఫిఫ్టీకి అయితే ఇచ్చామండి. నచ్చిన శారీ నచ్చినట్టు స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం. ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ డిజైన్ మేడం, ఎమరాల్డ్ కలరు. ఈ కలర్ చాలా బాగా సేల్ అవుతుంది. దీనికి అనదర్ అడ్వాంటేజ్ వచ్చేటప్పటికి పైతని అండ్ అట్లాగే గద్వాల్ స్టైల్ కూడా టెంపుల్ బార్డర్ డిజైన్ అయితే వచ్చిందండి. జుమ్కా బుట్టా డిజైన్ అయితే వచ్చింది. చాలా బ్యూటిఫుల్ పీస్. పీస్ అయితే చాలా మంచిగా ఉందండి. కాంబినేషన్ అయితే చాలా బాగుంది. బ్లౌజ్ కూడా చాలా బాగా వస్తుంది మేడం. మంచి శారీ అండ్ మంచి బ్యూటిఫుల్ పీస్ అండి. Just eight fifty rupees madam, ఎనిమిది వందల యాభై రూపాయలు. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేటప్పటికండి పింక్ బుట్ట, టెంపుల్ బోర్డర్, టెంపుల్ డిజైన్ అండి. పింక్ బుట్ట, టెంపుల్ బోర్డర్, టెంపుల్ డిజైన్ అండి. డిజైన్ చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ పళ్ళు అంతా కూడా ఈ మాదిరిగా అయితే వచ్చింది. Very nice madam, very nice. చాలా అంటే చాలా గ్రాండ్గా ఉంది. నెక్స్ట్ వచ్చేటప్పటికండి ఇంకొక పీసు, అనదర్ బ్యూటిఫుల్ పీస్ అండి. ఇది చూడండి, అసలు చాలా చాలా మంచి పీస్ అండి. కాంబినేషన్ అయితే కనుక ఎమరాల్డ్ కలర్ లోనే పైతని అండి. అండ్ అట్లాగే బుటాలు మారుతున్నాయి. కలర్స్ సేమ్ వస్తాయి కానీ బుటాలు డిజైన్లు చేంజ్ అవుతున్నాయి. చాలా బాగుంది పీస్ కూడా. బ్లౌజ్ ఇట్లా ప్లెయిన్ వస్తుందండి. మీకు ఏ శారీ కావాలి అనుకుంటే ఆ శారీ వాట్సాప్ చేయండి మేడం, వెంటనే కొరియర్ కూడా పంపిస్తాము. దేవీ నవరాత్రులకి మీరు ఎవరైనా తాంబూలాల కింద ఇవ్వాలన్నా కూడా మంచి శారీస్. వీవింగ్ మిస్టేక్ అనండి, బట్ రాలేదు. చాలా బాగుంది స్టాక్ కూడా. రేట్ కూడా అండి బిల్ రేట్కి ఇచ్చాము, ఖరీదు రేట్కి ఇచ్చాము. ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లు, సెవెంటీ పర్సెంట్ ఆఫర్లు మనం పెట్టంగానండి బిల్ రేట్ల కన్నా ఇస్తాము. లేకపోతే ఒక హండ్రెడ్ రూపీస్ ప్రాఫిట్ వేసుకొనైనా మనం సేల్ చేస్తాం. చాలా లోయెస్ట్ అండి. ఇదే సారీ మీరు బయటకు వెళ్తే కనుక మినిమం నాలుగు వేల నుంచి ఐదు వేల రూపాయల దాకా పైతనీస్ అయితే ఉన్నాయండి. కాస్ట్లీ రేట్ దాన్ని బట్టి అయితే ఉంది. సో దీని కొంచెం మనకి హైలైట్ డిజైన్ వస్తుంది. ఇవంతా కూడా ఇప్పుడు నారాయణపేట స్టైల్ ఎక్కువ వస్తుందండి ఈ వీటిల్లో. ఇది వైలెట్ బ్లూ శారీ అండి. క్వాలిటీ వచ్చేటప్పటికి మనకి నారాయణపేట పట్టు క్వాలిటీ వస్తుంది. పైతని డిజైన్ చేస్తాడు, చాలా బాగుంటుందండి. సో మంచి కాంబినేషన్. ఇది పింక్ శారీ, రెండు వైపులా పైతనీలు ఇచ్చారు. సో చాలా బాగుంటుందండి ఐటమ్ అయితే కనుక, చాలా మంచి ఐటమ్. డెఫినెట్ గా అందరు పర్చేస్ చేసుకోండి. బ్లౌజ్ కానీ శారీ కానీ డిజైన్ అయితే సూపర్ ఉంది మేడం. నెక్స్ట్ మేడం ఇది క్రీమ్ కలరు. ఇదైతే మాత్రం సూపర్ ఐటమ్ అండి. సాఫ్ట్ అసలు చాలా బాగుంది అసలు ఆ పీస్ అయితే కనుక. సాఫ్ట్ వస్తుంది, పైతనీలు కూడా సాఫ్ట్ వస్తుందండి. చాలా మంచి పీసు. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇట్లాగా ఫుల్ ఆఫ్ శారీ మొత్తం కూడా సేమ్ కాంబినేషన్ అయితే వచ్చిందండి. అందరూ కూడా తక్కువ రేటు, కాస్ట్లీవి తక్కువ ప్రైస్లో మీడియం రేట్లో అడుగుతున్నారు. అందుకే ఇంత మంచి ఆఫర్ని అయితే పెట్టాము. కంపల్సరీగా వీడియోకి అయితే లైక్ చేసి కామెంట్ చేయండి మేడం. మీలో చాలా మంది చూస్తున్నారు కానీ మన ఛానల్ అయితే ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. గ్రూప్ లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది, చూడండి. ఒకటే కలర్స్ వస్తాయి, డిజైన్స్ అండ్ బుటాలు మారుతాయండి. చూడండి, టెంపుల్ బార్డర్ వస్తుంది, పైతని పళ్ళు, రిచ్ పళ్ళు అండ్ ఓవరాల్ గా శారీ అంతా కూడా మనకి బుటాలు డిజైన్ అయితే వస్తుంది. సో క్లియర్ గా పెట్టండి మేడం ఫోటో. ఇన్ కేస్ మీకు బుట్ట అర్థం కాకపోయినా మేము రియల్ ఫోటో సెండ్ చేస్తాము. మీకు ఓకే అనుకుంటేనే పేమెంట్స్ అయితే ఇవ్వండి. Very limited stock madam, very limited stock. And కావాలి అనుకుంటే వెంటనే వాట్సాప్ చేయండి. మన ఐటమ్ అయితే చాలా బాగుంటుంది. ఇంకొకటి, పార్సిల్స్ వచ్చిన తర్వాత చాలా మంది ఓపెన్ వీడియోస్ తీసుకోవట్లేదండి. ఓపెన్ వీడియోస్ తీసుకోండి. కంటిన్యూగా మన దగ్గర షాపింగ్ చేస్తున్నారు కాబట్టి మస్ట్ అండ్ షుడ్గా ఓపెన్ వీడియోస్ తీసుకోవడం చాలా బెటర్ అండి. ప్రతి ఒక్క కస్టమర్ కూడా చెప్తున్నాను, మీరు ఐదర్ కొత్తగా కొనుక్కొని ఇవ్వండి, లేదు రెగ్యులర్గా మీకు కొంటున్నా మా దగ్గర రెగ్యులర్ కస్టమర్ అయినా సరే కంపల్సరీగా వీడియో తీసుకోండి. పొరపాటును కూడా వీడియో తీసుకోకుండా మిస్ అవుద్దా. ఎంత బాగుంది, చాలా బాగుందండి శారీ అయితే. కలర్ చాలా బాగుంది, కాంబినేషన్ కానీ పట్టు కానీ డిజైన్ కానీ చాలా మంచిగా వచ్చిందండి శారీ అయితే మాత్రం. జస్ట్ థౌజండ్ రూపీస్కి, సారీ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి, చూడండి, పీకాకు అండ్ పైతని, మునియా పైతని ఎంత బ్యూటిఫుల్ వచ్చిందో శారీ అయితే మాత్రం. కలర్ కాంబినేషన్ అయితే ఎమరాల్డ్ షేడ్ అండి. ఈ ఎమరాల్డ్ కలర్లు ఎన్ని పెట్టినా తక్కువే. ప్రజెంట్ ఈ కలర్ చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంది. Because మీరు లైట్ ఉండండి, చామంచాయ ఉండండి, ఎలా ఉన్నా సరే ఫెయిర్ టోన్ వస్తుంది colour combination. Yeah next piece అండి, బోనాలకు కానీ వీటన్నిటికీ కూడా బాగా సెట్ అవుతుంది మేడం ఈ ఐటమ్. పింక్ చాలా బాగుందండి, Gadwal style design, Gadwal temple border వస్తుంది. అందుకే ఈ ఐటమ్ బాగా నడుస్తుందండి. సో నార్త్ కానీ ఇటువైపు కానీ అందరూ కూడా పట్టులో మంచి ఐటమ్. ఎయిట్ ఫిఫ్టీ అనేది అసలు బిగ్గెస్ట్ ఆఫర్ అండి, bill rate. And also free shipping కూడా నేను ప్రొవైడ్ చేస్తున్నాను. సో నచ్చితే మటుకు వెంటనే అయితే బుక్ చేసుకోండి మేడం. నెక్స్ట్ శారీ మొత్తం కూడా ఓవరాల్గా ఈ విధంగా డిజైన్ వస్తుందండి. Another beautiful sari madam. Next sari వచ్చేటప్పటికి ఇంకొక కాంబినేషన్ డైరెక్ట్ వైన్ అండి. పైతని పళ్ళు, గద్వాల్ డిజైను, టెంపుల్ బోర్డర్, బుటా అయితే వస్తుంది. ఎనిమిది యాభై. మిస్టేక్స్ అయితే మాక్సిమం లేవండి. అండ్ ఈ కలర్ చూడండి madam, powder blue colour, so nice అండి. ఫ్లవర్ కానీ డిజైన్ కానీ చాలా చాలా బ్యూటిఫుల్ ఉంది మేడం శారీ అయితే. అంటే చాలా బాగుంది. ఓవరాల్ గా శారీ మొత్తం కూడా సేమ్ డిజైన్ సేమ్ కాంబినేషన్ అయితే వచ్చింది. ఎక్స్ట్రీమ్ ఉందండి పీస్ అయితే గనక. యా నెక్స్ట్ పీస్ మేడం, ఇంకొక కాంబినేషన్, ఇంకొక హైలైట్ డిజైన్ అయితే. అండ్ ఇది కూడా చాలా మంచిగా వచ్చింది మేడం శారీ అంతా కూడా డార్క్ పర్పుల్ కలర్ కాంబినేషన్ తో వస్తుంది. సో ఏదైనా తీసుకోండి ఎనిమిది యాభై.
ఎనిమిది వందల యాభై రూపాయలకి ఈ శారీ అయితే క్లోజ్ చేస్తున్నానండి. కావాలి నచ్చిందంటే వెంటనే వాట్సాప్ చేయండి మేడం. నెక్స్ట్ మేడం శారీ మొత్తం కూడా సేమ్ ఇదే విధంగా డిజైన్ అయితే వచ్చింది. వెరీ వెరీ బ్యూటిఫుల్ పీస్ అండి. జస్ట్ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్, ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమేనండి. Another next beautiful sari. Sari మొత్తం కూడా సేమ్ ఇదే విధంగా డిజైన్ వస్తుంది. మంచి హైలైట్ మేడం పీస్ అయితే కనుక బ్యూటిఫుల్ డిజైన్ అండి. నెక్స్ట్ పీస్ మేడం ఇది చూడండి, వావ్ బటర్ఫ్లైస్ చూడండి. ఫైవ్ థౌజండ్ తక్కువ అమ్మట్లేదండి హైదరాబాద్ మార్కెట్లో. ఈచ్ శారీ కూడా ఫైవ్ థౌజండ్ మినిమం సేల్ అవుతుంది. సారీ ఇదిగోండి చూడండి, ఈ శారీకి ఇక్కడ మిస్టేక్ వచ్చింది. ఎవరికన్నా లెహెంగా కావాలంటే తీసేసుకోండి మేడం గారు. ఇంకా కొంచెం ఏదైనా మెసేజ్ చేయండి, ఇందులో ఇంకొక పీస్ ఏదైనా ఉంటే చూసి పెడతారు మా వాళ్ళైతే. మ్యాక్సిమం ఉండవు, బట్ చాలా బాగుంది పీస్ అది. నెక్స్ట్ మేడం ఇది చూడండి, వైట్ పైతని, క్రీమిష్ వైట్లో హెవీ పైతని వస్తుంది. రిచ్ పళ్ళు అండ్ శారీ మొత్తం ఇలా టాజిల్స్, హ్యాండ్కి ఇలా బోర్డర్ వస్తుంది. Only just eight hundred and fifty rupees only. Next madam ఇది చూడండి, డిజైన్ అయితే చాలా మంచి design and highlight madam piece అయితే కనుక. అండ్ బ్లౌ శారీ అంతా కూడా మనకి రెండు వైపులా temple border, temple design border అయితే వచ్చింది. నెక్స్ట్ పీస్ అండి మ్యాంగో గ్రీను, మ్యాంగో గ్రీన్ అండి. మొత్తం చూడండి ఎంత పర్ఫెక్ట్ ఉందో పీస్ అయితే మాత్రం చాలా పర్ఫెక్ట్ ఉంది మేడం. శారీ అంతా కూడా సేమ్ ఇదే కాంబినేషన్ అయితే వచ్చిందండి. ఎక్స్ట్రీమ్ ఉంది. ఇది కూడా just eight hundred and fifty rupees. And next piece madam emerald shade, బుటాలు మారుతాయండి. ఎమరాల్డ్ షేడు సేమ్ బుటాలు, బుటాలు జస్ట్ డిజైన్ మారుతాయి అంతే. సేమ్ కలర్ కాంబినేషన్, బుటాలు మాత్రమే చేంజ్ అవుతాయి. శారీ కూడా చాలా పెద్దదండి. బ్లౌజ్ రన్నింగ్ పెద్దది వస్తుంది. ఎనిమిది యాభై madam. Next last and final piece ఇంకొక డార్క్ కాంబినేషన్ అండి. Thank you so much. Compulsory like చేయండి మేడం. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. మరొక నెక్స్ట్ వీడియోతో. Group link, Insta page link, channel link అంతా కూడా ఇస్తున్నాము. ప్లీజ్ do follow నా updates on Instagram page. Thank you so much. Bye.